అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Masthan Village Vlogger. నేను మస్తాన్ సిరిపాటి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. రైట్ now Warangal జిల్లాకైతే వచ్చేసిన. వరంగల్ జిల్లాలో పడమర కోటలో సాగు చేస్తున్న పూర్ణచందర్ గారు అనే వాళ్ళ వ్యవసాయ క్షేత్రానికి అయితే వచ్చేసిన. వీళ్ళు చాలా సంవత్సరాల నుండి కాయగూరలు, ఆకుకూరలకు సంబంధించి వాళ్ళు సాగు చేయడం జరుగుతుంది. ఎలాంటి ఆకుకూరలు సాగు చేస్తున్నారు, సాగు చేసిన పంటను, చేతికొచ్చిన పంటను ఏ విధంగా మార్కెట్ చేస్తున్నారు, ఎలా మార్కెట్ చేస్తున్నారు, అసలు ఎంత భూమిలో వాళ్ళు సాగు చేస్తున్నారు, మరి రోగాల నుండి కాపాడడానికి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, అన్ని డీటెయిల్స్ గా వారిని అయితే అడిగి తెలుసుకుందాం. మనతో పాటు పూర్ణచంద్ర గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే.
సో ఎంతకాలం పాటు సాగు చేస్తున్నారు ఈ ఆకుకూరలు?
మామూలుగా నేను ఒక 2-3 సంవత్సరాల నుండి చేస్తున్నా. మా నాన్న చాలా సంవత్సరాల నుండి చేస్తుండు.
ఆహా. సుమారుగా ఎన్ని సంవత్సరాలు అవ్వచ్చు నాన్న చేయబట్టి?
నాన్న ఒక ఆయనగా వ్యవసాయం అంటే వ్యవసాయం అయినది.
అవును. ఎంత భూమిలో సాగు చేస్తున్నారు?
ఎకరం, ఎకరం 10, 15 గుంటలు.
ఆహా. మీదేనా, సొంత భూమేనా?
సొంత భూమి.
సొంత భూమి. సో ఎన్ని రకాల ఆకుకూరలు సాగు చేస్తున్నారు?
ఇక సీజన్ బట్టి పాలకూర, గోంగూర, కలగూర, బచ్చల కూర, సుక్క కూర ఆ సీజన్ బట్టి వస్తుంది.
సీజన్ బట్టి. ప్రజెంట్ ఏ కూరలు ఉన్నాయి మనకు అందుబాటులో?
ఏ కూరలు అంటే ఇప్పుడు పాలకూర ఉంది, కలగూర ఉంది, తోటకూర ఉంది.
సో మీరు ఎట్లా మార్కెట్ ఎట్లా చేస్తున్నారు దీన్ని?
మార్కెట్ మాకు ఖిలా వరంగల్ నుండి వరంగల్ మార్కెట్ దగ్గర ఉండడం వల్ల ఈడ ఆకుకూరలు అనేది బాగా పండిస్తారు.
Wholesale market. ఆహా. ఎట్లా ఉన్నది రేట్, ఎట్లా ఉన్నది వాటికి?
రేట్ ఉంటుందంటే ఒక టైంలో రేటు బాగుంటుంది, ఒక టైంలో రేటు తక్కువ ఉంటుంది. ఈ వర్షాల వల్ల కొద్దిగా ఖరాబ్ అవుతూ ఉంటాయి. ఇక దాని మూమెంట్ బట్టి మేము ఈ జీవనాధారంతో దీంతో మేము బతుకుతాం.
ఇప్పుడు మీరు ఈ పంట దశల వారీగా చేస్తారా లేకపోతే ఒకటేసారి చేస్తున్నారా?
ఇంత చలవరిగా అంటే ఒక మామూలుగా ఒక 5 గుంటలు ఒక ఐటమ్ వేసుకుంటాం, పాలకూర ఐటమ్. ఇంకో 4 గుంటలు వేరే కలగూర ఐటమ్ వేసుకుంటాం, తోటకూర ఒక 4 గుంటలు.
ఓకే.
ఇట్లా ఏ సెట్టింగ్ బట్టి ఆ సెట్టింగ్ ప్రకారం సెట్ చేసుకుంటాం, బిట్టు యాడ్ చేసుకుంటాం.
సో చేసుకుంటారు. ఆల్రెడీ కూడా మళ్ళీ దుక్కి కూడా రెడీ చేస్తున్నారు ఇంకా. సో ఇప్పుడు ఈ కూలీలకు ఎట్లా మీరు ఎట్లా ఇస్తున్నారు?
కూలీ అనేది ఏంటంటే వాళ్ళు వచ్చి కట్టుకొని పోతారు. వాళ్ళు మార్కెట్లో పోయి అమ్ముకొని వ్యాపారం చేసుకొని వాళ్ళు కొద్దిగా వాళ్ళ మందం వాళ్ళు సెర్చ్ చేసుకొని మళ్ళీ మిగతాయి మాకు సెట్ చేసి ఇస్తారు.
ఇస్తారు. ఆహా, ఓకే ఓకే. ఇది బాగున్నది. మీకు కూలీల ఖర్చు కూడా తగ్గుతుంది దీనివల్ల, టైం కూడా సేవ్ అవుతుంది.
కూలీల ఖర్చు కూడా టైం కూడా సేవ్ అవుతుంది. మందులు కూడా ఎక్కువ ఏం బాగా కొట్టం. మాకు యాక్చువల్గా మాకు అందరం ఎప్పటికీ ఆకుకూరలే పండిస్తాం కాబట్టి మాకు ఎక్కువ ఆటోమేటిక్గా ఆర్గానిక్ టైప్, ఆర్గానిక్ అనేది ఏం లేదు కానీ ఆర్గానిక్ లెక్కలనే ఆటోమేటిక్గా అదే వచ్చేస్తూ ఉంటుంది.
ఆర్గానికే అవే ఉంటుంది, అదే కంపోస్ట్గా తయారవుతుంది. అవును అవును. సో మీరు మెయిన్గా ఇప్పుడు ఎలాంటి రోగాలు వచ్చే అవకాశం ఉంది ఈ ఆకుకూరలకు?
ఈ ఆకుకూరలు అంటే కొద్దిగా పురుగు తాకుతుంది, ఆకు రంధ్రాలు పడుతుంది, వానలు బాగా పడితే మచ్చ వచ్చి ఖరాబ్ అవుతూ ఉంటుంది.
ఆహా.
దీనివల్ల పంట కొంచెం తక్కువ దిగుబడి వస్తుంది, కానీ రేటు మాత్రం కొద్దిగా క్యాజువల్గా మంచిగా రేటు ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది. సో మీరు ఇప్పుడు అలాంటి రోగాలు వచ్చినప్పుడు, అలాంటి పురుగులు ఉన్నప్పుడు మీరు ఎలాంటి మందులు వాడుతుంటారు?
దానికి పురుగు అంటే మామూలుగా ఏదైనా ఒక మామూలుగా మందు కొడతాం కానీ ఈ మచ్చలకు వాటికి వీటికి కొట్టినా అది పోదు, పోయినా వేస్ట్ అవుతుంది. అది ఏమన్నా మంచిగుంటే కట్టుకొని మార్కెట్ సేలింగ్ చేస్తాం, లేకుంటే దాన్ని తీసి మళ్ళీ వేరే దున్నేసి మళ్ళీ వేరే కొత్త పంట తీసుడే.
తీసేస్తారు.
సో ఎప్పుడైనా మీరు ఈ కాయగూరలు పండించే టైంలో
కాయగూరలు మాకు లేదు, ఓన్లీ ఆకుకూరలే.
ఆకుకూరలే.
ఖిలా వరంగల్ అంటేనే ఆకుకూరలు.
ఆకుకూరలు కంప్లీట్గా మీకు ఇప్పుడు ఆకుకూరలు 2 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు కదా, ఎప్పుడైనా మీకు నష్టం వచ్చినట్లు అనిపించిందా?
నష్టం అనేది ఓ టైంలో వస్తుంది, ఓ టైంలో లాభం ఉంటుంది, ఓ టైంలో ఆడికాడికి అవుతుంది.
మీకు అలాంటి అనుభవం ఎదురైందా?
అనుభవం ఉంటుంది. అది మెట్టు బట్టి అది మనకు గుర్తుండదు. అది మన టైమింగ్స్ అనేది ఉండదు. ఒకసారి మార్కెట్లో డౌన్ అవుతుంది, మార్కెట్లో ఓ టైంలో రేట్ ఉంటుంది, ఓ టైంలో రేట్ తక్కువ ఉంటుంది, ఓ టైంలో మినిమం ధరలు ఉంటాయి. అట్లా ధరలతో మేము
ఇప్పుడు ఇది వాటర్ సప్లై ఎట్లున్నది?
వాటర్ సప్లై అంటే మాకు వెనక నుండి బావి ఉన్నాయి, ఆ బావిలతోనే మేము వాటర్ సప్లై సెట్ చేసుకుంటాం అంతే.
మంచి ఫుల్ సపోర్ట్, అది ఫుల్ బోర్ అన్నట్టే, బాయ్ అన్నట్టే అది ఇక.
బాయిలుగా మామూలుగా ఎప్పటికి మాకు మా మందం మాకు సరిపోతా అంటే మరి బాగా ఫుల్ తక్కువ అని ఏముండదు. మాకు సరిపడా మాకు వాటర్ సరిపోతాయి.
సో మీరు ఇప్పుడు ఈ దుక్కిని దున్నుకోవడం కానీ ట్రాక్టర్తో చేస్తున్నారా, ఎద్దులతో చేస్తున్నారా, ఎట్లా?
ట్రాక్టర్తో దున్నుడు బాగుంటే కొద్దిగా దుక్కి దున్నేది బాగుంటే ట్రాక్టర్తో దున్నుతాం, లేకుంటే ఎడ్లతో.
ఎడ్లతో ఉన్నాయా మీకు? ఎడ్లు ఉన్నాయా?
ఎడ్లలో మా మామ వస్తుంది పక్క తీసుకొని చేసుకుంటాం.
వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని చేసుకోవాలి. సో వీటితో పాటు ఇంకేమైనా వెరైటీస్ వేసే అవకాశం ఉందా?
వెరైటీస్ ఏముండదు, మొత్తం ఆకుకూరలే, వేరే ఏముండదు.
కంప్లీట్గా ఇదే 365 డేస్ ఆకుకూరలేగా,
365 రోజులకు ఖిలా వరంగల్ కోటలో కూడా మొత్తం మాకు వరంగల్ మార్కెట్ దగ్గర ఉండడం వల్ల ఆకుకూరలు బాగా పండిస్తాం అన్నట్టు.
ఈజీ అయిపోతుంది.
ఏదైనా ఆకుకూరే, పాలకూర, తోటకూర, బచ్చల కూర, సుక్కకూర ఏదైనా వరంగల్ మార్కెట్కు ఈ ఖిలా వరంగల్ నుండే పోతుంది.
ఆహా. సో ఇప్పుడు ఒక 5 గుంటలు సాగు చేస్తున్నారు అనుకుందాం ఈ పాలకూర. సో మీకు పెట్టుబడి ఎంత వస్తుంది?
5 గంటలంటే 15,000 ఖర్చు వస్తుంది.
15,000 ఖర్చు వస్తుంది. ఇప్పుడు అన్ని ఖర్చులు పోను మనకు పెట్టుబడి లాస్ట్కి ఎంత మిగులుతుంది ఒక సంవత్సరంలో?
అది మేము అంత లెక్క వేసుకోము, ఎందుకంటే మాకు ఎప్పటికి అట్లా ఉంటుంది కాబట్టి.
సంవత్సరంలో యావరేజ్గా.
సంవత్సరం వార్షికం అంటే అది వేరుగా కామన్గా అది ఏర్పడుతూ ఉంటుంది. 90,000, 80 లక్ష రూపాయలు అట్లా ఉంటుంది. ఇక మాకు అట్లా కూలి గిట్టినట్టే వాడుతూనే ఏంటంటే బయటికి పనికి పోకుండా 1 లక్ష కిందికి పోకుండా మాకు మేము చేసుకోవడం అంతే.
మీకు మీరు చేసుకోవడం. మొత్తానికి అయితే నష్టపోకుండా ఖర్చుల మందం అయితే సంపాదించుకోవచ్చు.
నష్టపోకుండా ఖర్చుల మందం మేము సంపాదించుకొని బతుకుతాం.
సో ఇప్పుడు వీటికి సంబంధించిన విత్తనం ఎక్కడి నుండి తీసుకొస్తారు?
ఇక్కడి నుంచి సంబంధించిన విత్తనం వరంగల్ సీడ్ దుకాణం ఉంటే ఆ సీడ్ కాంచి తెచ్చుకుంటాం.
ఎప్పటికి ఒకటే రకం విత్తనం వాడతారా, మారుస్తారా?
ఎప్పటికి ఒక ధర అని ఏముండదు, వాళ్ళు తెచ్చింది మాకు ఇచ్చేస్తారు. ఒక్కో టైంలో ఒక్కో ధర ఉంటుంది, ఒక టైంలో ఎక్కువ ఉండొచ్చు, ఒక టైంలో తక్కువ ఉండొచ్చు.
అంతే.
ఆ ధర సీడ్ ధర కూడా అట్లే ఉంటుంది.
ఆహా. సో ఇప్పుడు ఒక్కొక్క సీడ్కి ఒక్కొక్క దిగుబడి వస్తుంటుంది నార్మల్గా. సో మీకు ఎప్పుడు ఏ దిగుబడి ఎక్కువ వచ్చింది? ఇప్పుడు అన్ని గిన్ని ఆకుకూరలు ఉన్నాయి కదా, ఎక్కువ ఏ పంట దిగుబడి వస్తుంది మీకు?
ఏ పంట అనేది ఉండదు అంటలేమా, దాని టైమింగ్స్ అంతే అది. ఇక వానాకాలంలో పాలకూర అసలు రానే రాదు, కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది కానీ పాలకూర రాదు.
అంతేగా.
దాని మూమెంట్ బట్టి తీస్తాం పంటలు అంతే.
సో ఇక్కడ ఎక్కువగా ఏ పంట వేసినారు మీరు? ఇప్పుడు ఇంత ఉన్నది కదా ఎకరంన్నరలో ఆరు వెరైటీస్, కానీ ఎక్కువగా వేసింది మీరు, ఎక్కువ గుంటలు వేసింది?
ఆల్ వెరైటీస్ ఉంటాయి, ఆల్ వెరైటీ. ఎక్కువ ఏంటంటే కలగూర, పాలకూర.
కలుగూర పాలకూర వేసినారు. సో ఇక్కడ డిమాండ్ వాటికి బాగుందా జనరల్గా ఇప్పుడు ఇక్కడ చుట్టుపక్కల కానీ?
ఎప్పటికీ డిమాండ్ అనేది ఇక ఒక టైంలో ఉంటుంది, ఒక టైంలో ఉండకపోవచ్చు, అట్లా ఏమి ఉండదు.
ఉండదు. ఇప్పుడు మీరు మార్కెట్ కాకుండా బయట నుంచి వేరే వాళ్ళు ఉంటారు కదా, సో ఊరూరు తిరిగి అమ్ముకుంటా ఉంటారు కదా, వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు ఇక్కడికి?
వచ్చి తీసుకెళ్తారు అట్లా.
ఆహా. సో ఇక్కడ చుట్టుపక్క ఫ్యామిలీస్ కూడా వస్తారా అట్లా ఏమన్నా తీసుకెళ్తారా?
ఇట్లా వాకింగ్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు దగ్గరికి వచ్చినప్పుడు.
ఇంటి
ఇంకా 40 120 అటగా మసలు.
120 కాదు, 135 కట్టలు.
120 అట.
30 ఉన్నాయి నా దగ్గరలో ఇత్తపు 10 రూపాయలు మొక్కకి ఎంత.
మొత్తానికి అయితే ఈ విధంగా సాగు చేస్తున్నారు. సో చూశారు కదా పూర్ణచందర్ గారి మాటల్లో వారి యొక్క అనుభవంలో 2 సంవత్సరాల నుండి ఆకుకూరలు సాగు చేయడం జరుగుతుంది. రోగాలు వచ్చినప్పుడు వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, వాళ్ళు ఏ విధంగా సాగు చేస్తున్నారు, మార్కెట్ ఏ విధంగా సాగు చేస్తున్నారు, అమ్ముకోవడం జరుగుతుంది. సో అన్ని విషయాలు వారి మాటల్లో విన్నాం. అలాగే వాళ్ళ నాన్నగారు కూడా ఒక 20-25 సంవత్సరాల నుండి కూడా ఈ మనం ఎక్కడైతే నిల్చున్నామో ఈ ప్రాంతంలోనే ఆకుకూరలు సాగు చేయడం జరుగుతుంది. సో వారు కూడా ఇప్పుడు కూడా అక్కడే చేస్తున్నారు. అక్కడ ఏదో మెంతుకూర చేస్తున్నట్టుంది, దానికి సంబంధించి మెంతుకూర కడతా ఉన్నాడు.
మెంతికూర కడతాడు.
సో మనం అక్కడ కూడా వెళ్ళి మరి వారిని కూడా చూద్దాం. సో ఆయన చాలా అనుభవం అయితే వారితోనైతే మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో వారు కనుక మాట్లాడితే వారితోనైతే విషయాలు తెలుసుకొని వారి అనుభవాన్ని మనతోనైతే షేర్ చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే, జై కిసాన్.